ఈ ప్రణీత్ హనుమంత్ విషయం మనం ఒకసారి గమనించినట్లయితే అతను ఏమీ తెలియని ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి రాలేదు.
అంతకు మించి
ఒక ఐఏఎస్ అధికారి అతని తండ్రి, అది కాకుండా చైల్డ్ రైట్స్కి సంబంధించి ఆ ప్రణీత్ హనుమంత్ తల్లి కూడా పోరాడుతుందంట గతంలో. అంటే వాళ్ళ కుటుంబం ఫుల్లీ ఎడ్యుకేటెడ్, అది కూడా చైల్డ్ రైట్స్కి సంబంధించి, చిన్నపిల్లల హక్కులకు సంబంధించి వాటికి సంబంధించి పోరాడుతుంది. అటువంటి ప్రణీత్ హనుమంత్ అటువంటి తల్లిదండ్రులకు పుట్టి కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, అది కూడా సోషల్ మీడియా వేదికగా ఒక ముగ్గురు ఫ్రెండ్స్ని వేసుకొని అత్యంత నీచాతి నీచంగా కామెంట్స్ చేయడం, అంటే అవగాహన లేకపోవడం అనుకోవాలా లేకపోతే బరితెగింపు అనుకోవాలా దీన్ని?
ఒకటి నేనేమంటానంటే తల్లిదండ్రులు బాధ్యత కొంతవరకు పిల్లల పెంపకంలో ఉన్నప్పటికీ ఇవాళ ఉండే ఎక్స్పోజర్లో వాళ్ళ రోల్ చాలా తగ్గిపోయింది, వాళ్ళ పాత్ర చాలా తగ్గిపోయింది.
అవును.
పిల్లలు ఒక 10-12 ఇయర్స్ అయిన తర్వాత అసలు తల్లిదండ్రులు చెప్తే వినే దశలో కూడా లేరు. ఆఫ్టర్ టీన్స్ చాలా కాంప్లెక్స్ టీన్ స్థితిలో మనం ఉన్నాం. అదొక భాగం, అది వేరే చర్చనీయాంశం.
ఓకే.
కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఐఏఎస్లు అనండి, మంత్రులు అనివ్వండి, సమాజంలో ఒక ఉన్నతమైన హోదా కలిగిన వాళ్ళందరూ ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటారా అనే ప్రశ్న నాకు ఎప్పుడూ ఉంది రకరకాల కేసులు చూసిన తర్వాత.
ఓకే.
రెండో విషయం ఏంటంటే రైట్స్ యాక్టివిస్ట్ ఉన్నారు. రైట్స్ యాక్టివిస్ట్ ఆవిడ ఎక్కడ చేశారో ఏం చేశారో నాకు తెలియదు, కానీ మరి రైట్స్ యాక్టివిస్టులు ఇళ్లలో పెరిగిన పిల్లలు సాధారణంగా they are sensitive. ఇతను ఎందుకు లేడు అది నాకు తెలియదు. అంటే మనకి ఆ విషయం మీద తెలియకుండా మనం వాళ్ళ మీద కామెంట్ చేయడం కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే.
ఈ రెండో విషయం, ఈ వ్యక్తి he's a grown up person. అతను విచక్షణ కలిగిన గ్రోన్ అప్ పర్సన్. 18 తర్వాత మనం వాళ్ళని పెరిగిన పెద్దవాళ్ళుగానే లెక్కేస్తాం. ఈ పెద్దవాళ్ళుగా పెరిగిన వాళ్ళు వాళ్ళ చిల్లర వేషాలకి వాళ్ళ తల్లిదండ్రుల్ని అందులోకి లాగడం కూడా కరెక్ట్ కాదు.
అవును.
ఇక్కడ ఈ చిల్లర వేషాలు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ వాతావరణము ఏ పరిస్థితి వల్ల క్రియేట్ అయింది అంటే, మనిషి తన పరిస్థితుల యొక్క ప్రొడక్ట్, ఉత్పత్తి అని అంటారు ఎవరో ఒక తాత్వికుడు అంటాడు. కాబట్టి ఆ పరిస్థితులు ఏంటి, ఏ సామాజిక పరిస్థితులు ఇటువంటి హేయమైన మనస్తత్వం కలిగిన వ్యక్తుల్ని సృష్టిస్తున్నాయి, ఇంత వికృతత్వాన్ని సమాజంలో సృష్టిస్తున్నాయి అనేది మనం ఆలోచించాలి.
ఓకే.
పసిపిల్లల గురించి కూడా ఇట్లా మాట్లాడగలిగిన, ఇతను ఒక్కడే కాదు కదా, అంతకు ముందు కూడా చాలా మంది మాట్లాడారు, ఇంకా
చాలా ఉన్నాయండి. ఇది ఒక ఎగ్జాంపుల్ అంతే. ఇప్పుడు ఇది హైలైట్ అయింది కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాం, కానీ ఇలాంటివి నిత్యం.
మాట్లాడుతున్నారు. ఎప్పుడు యాక్టివిస్టుల మీద కామెంట్లు చేసినా, నీ కూతుర్ని రేప్ చేస్తే నాకే వస్తుంటాయి ఇలాంటి మెసేజ్లు.
Oh my God.
కాబట్టి నీ కూతుర్ని రేప్ చేస్తే, లేకపోతే నీ కూతురు గది జరిగితే, నీ కూతుర్ని ఇట్లా చేస్తే అని మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంత క్రూరమైన వ్యక్తుల్ని సృష్టించగలిగిన పరిస్థితి ఎట్లా వచ్చింది, ఏ కారణాల నుంచి వచ్చింది అనేది మనం ఆలోచించాలి.
Okay. Yes.
ఈ దిగజారుతున్న ఈ మానవ మర్యాదలు, మానవ గౌరవాలు ఏవైతే ఉన్నాయో వీటికి కారణం ఏంటి? ఒక సామాజిక సంక్షోభం దిశగా మనం వెళ్తున్నామా? ఒక మానసికమైన హేయమైన సంస్కృతిని సృష్టించుకునే దిశగా సామాజిక మాధ్యమాలు మనుషుల్ని ప్రేరేపిస్తున్నాయా? ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో మేము ఈ రకంగా చేయడం అనేది జస్ట్ ఫర్ ఫన్ అంటారు వాళ్ళు. చాలా తేలిగ్గా జస్ట్ ఫర్ ఫన్.
తేలిగ్గా తీసేస్తున్నారు.
నీకు ఫన్నే, but what about the person who is watching it?
Yes,
ఎవరైతే దానికి గురి కాబడుతున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి?
and what impact it is giving to society.
వాళ్ళ పట్ల ఇప్పుడు ఆ పసిబిడ్డ పట్ల ఒక పర్సెప్షన్ ఉంటుంది మనకి. అరే ఈ పసిబిడ్డ ఎంత ముద్దుగా ఉంది, ఎంత చక్కగా ఉంది, అరే భలే నవ్వుతోంది కదా, ఇట్లా అనుకుంటాం.
ఎస్,
దాని నుంచి నువ్వేం చేసావంటే నా పర్సెప్షన్ని, నా ఆలోచన ధోరణిని, నువ్వు చూసే ధోరణిని మార్చేసావు, దృష్టికోణం మార్చావు.
ఎగ్జాక్ట్లీ.
ఏంటంటే ఇంత నీచంగా ఆ బిడ్డని చూసేవాడు ఏ రకంగా చూస్తాడు? అది వరకున్న ఈ ఈ ఈ మంచి ఆలోచనలు ఏవైతే ఉంటాయో, ఆహ్లాదకరమైన ఆలోచనలు పోయి ఒక నాలుక నుంచి చొంగగార్చుకునే ఆలోచనల వైపు.
వికృత ఆలోచనలు వస్తాయి.
మొన్న ఎల్బీ నగర్ కేసు ఏంటండి? ఆ బిడ్డ ఏమన్నా దూరం వెళ్ళిందా? లేదు కదా.
ఎస్,
తల్లి బిడ్డని వదిలేసి బాత్రూంలో రెండో బిడ్డ ఏడుస్తుంటే అక్కడికి వెళ్ళింది. తిరిగి వచ్చే లోపు వాడు ఆ బిడ్డ మీద
చేయడు. అంతకంటే దారుణం ఏంటంటే నిన్న కాక మొన్న నంద్యాల జిల్లాలో ఒక ముగ్గురు మైనర్ బాలురు, పెద్దవాళ్ళు కూడా కాదు, చిన్న చిన్న పిల్లలు, 8 ఏళ్ల పాప పైన అత్యాచారం చేసి ఒక కాలువలో పడేశారు చంపేసి. అంటే ఎటు పోతోంది వాళ్ళకి ఆలోచన ఎలా వచ్చింది?
ఇది అంతా ఏం చెప్తోంది? నేను అంతకుముందు మన వనస్థలిపురం కేసు చూశాను. వాళ్ళు కూడా నలుగురు ఐదుగురు మగపిల్లలు, వాళ్ళ క్లాస్మేట్ మీద ఏం చేశారా అంటే పోర్న్ చూసి ప్రయోగం చేసాం అని చెప్పారు.
అవును.
ఎక్కడా పశ్చాత్తాపం లేదు. అంటే అసలు మేమిది చేయడము, అప్లోడ్ చేయటము ఒక నేరము అనే మనస్తత్వం కూడా వాళ్ళకి మనం సామాజికంగా ఇవ్వలేకపోతున్నాం. తరువాత పసిబిడ్డల పట్ల ఉండాల్సిన ఒక బాధ్యత, పసిబిడ్డల పట్ల ఉండేది వ్యక్తిగతమైన బాధ్యత కాదండి. పసిబిడ్డల పట్ల ఉండాల్సింది ఒక సామాజిక బాధ్యత. తల్లిదండ్రులు బాధ్యులే, కానీ దానికంటే ఎక్కువగా సంరక్షించాల్సింది సమాజం.
డెఫినెట్లీ. అవును.
ఎందుకంటే సమాజం యొక్క భవిష్యత్తు పసిబిడ్డలు. దేశము, ప్రభుత్వాలు, సమాజము బిడ్డల్ని సంరక్షించాలి. అంటే బిడ్డల పట్ల మనకి ఏర్పడాల్సిన దృక్పథం ఏంటి అనే దాని మీద మనం ప్రశ్నించుకోవాలి.
ఎస్,
ఈ రకమైన నీచత్వానికి కారణం అవటానికి నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. సినిమాలలో పసిబిడ్డల చేత ముదురు డైలాగులు చెప్పించి ముదురు డ్యాన్స్ లేపిస్తే దాని ప్రభావం దీని మీద ఉండదా? దాని కొనసాగింపు కాదా ఇది?
ఖచ్చితంగా పడుతుంది కదా.
కాబట్టి అట్లనే మీకు గుర్తుంటే
కేవలం సినిమాలు కాదు, మీరు ఇందాక చెప్పినట్లు టీవీ షోలు, చాలా టీవీ షోలు
అట్లనే ఎస్, మీకు గుర్తుంటే ఒక 10-15 ఏళ్ల క్రితం మేమందరం కలిపి ఈ ఆటనో పాటనో ఏదో ఒకటి ఉండేది, పిల్లలతో డ్యాన్సులు చేయించేది.
Yes yes
దాని మీద మేము కేసేసాం. కేసేసిన కారణంగా ఛానల్ ఆగాల్సి వచ్చింది. కానీ ఛానల్స్కి వాళ్ళు ఉండే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ కాబట్టి వాళ్ళు అది మాఫ్ చేసుకున్నారు. కానీ నేను ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా, మా పిల్లలకి ప్రైజులు వస్తే మీకేం బాధ, మా పిల్లలు డిగ్నిఫైడ్గా లేరా అని మాట్లాడారు.
okay
ఇప్పుడు ఆరేసుకోబోయి పారేసుకున్నాను లాంటి పాటలకి ఒక 5 ఏళ్ల పాపతోనో 6 ఏళ్ల పాపతోనో నువ్వు డ్యాన్స్ చేయించాక ఆ పాప పట్ల చూసే వాళ్ళ దృక్పథం ఎలా ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ.
ఆ పాపకి తన శరీరం మీద, మీరు చూస్తే చైల్డ్ అబ్యూజ్ గురైన పిల్లలకి వాళ్ళ శరీరం మీద ఏ మాత్రం గౌరవం ఉండదు, ఏ మాత్రం ప్రేమ ఉండదు.
Okay.
They become just like that. నా శరీరాన్ని నువ్వేమన్నా చేసుకో అన్న ధోరణికి వస్తారు. This is what happens.
Right.
కాబట్టి నువ్వు ఇది చేయడం ద్వారా కేవలం నువ్వు పిల్లల పట్ల చూడాల్సిన మన దృష్టికోణాన్ని ఒక్కటే మార్చటం లేదు ఈ చౌకబారుతనంతో. నువ్వు పిల్లలకి వాళ్ళ పట్ల వాళ్ళకుండే ప్రేమ గౌరవాలను కూడా లేకుండా చేస్తున్నావు.